శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం నూట పదకొండో సర్గమునందు శ్రీమద్ రామాయణ మహాకావ్యం యొక్క ఉపసంహారము, మహత్వము గురించి తెలుపబడినది. ఉత్తరకాండముతో సహా ఈ రామాయణ మహాకావ్యమును valmiki మహర్షి రచించెను. ఇంతవరకును పూర్తిగా దీనిని లవకుశులు గానము చేసిరి. ఇది బ్రహ్మదేవుని నుండి నీరాజనమును అందుకొన్నది. ఇది స్వర్గలోక ప్రాప్తికి ప్రముఖ సాధనము. ఆఖ్యానమునన్నింటిలో ఇది మేలుబంతి. అనంతరము ఈ విధముగా శ్రీరామచంద్రుడు ఎప్పటి వలనే శ్రీ మహావిష్ణు రూపములో పరంధామమునకు చేరెను. ఆ మహావిష్ణువు చరాచరాత్మకమైన ముల్లోకముల యందును వ్యాపించి ఉన్నాడు. దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు మున్నగు వారు అందరూ స్వర్గలోకమున పరమ సంతోషముతో దివ్యమైన ఈ రామాయణ గాథను నిత్యము వినుచుండుదురు. రామాయణము వేదతుల్యమైనది. ఈ ఆఖ్యానము సకల పాపములను రూపుమాపును. దీని వలన ఆయువు, ధనధాన్యాది సంపదలు వృద్ధి చెందును. శ్రాద్ధముల యందు దీనిని పఠించినచో పితృదేవతలకు పుణ్యలోక ఫలములు అక్షయముగా ప్రాప్తించును. ఈ కావ్యమునందలి శ్లోక భాగమును పఠించినను సంతానము లేని వారికి పుత్రులు కలుగుదురు. ధనహీనులకు సంపదలు అబ్బును. పఠితలు సమస్త పాపముల నుండి విముక్తులగుదురు. మానవుడు ఎన్నెన్ని పాపకర్మములను ఆచరించినను ప్రతిదినము ఒక్క శ్లోకమైనను పఠించినచో తత్ప్రభావమున అతని పాపములన్నీను పటాపంచలగును. రామాయణమును ప్రవచించిన వారికి వస్త్రములను, గోవులను, వెండి బంగారములను దానములు చేయవలెను. ఆ ప్రవక్త ఒక్కడు సంతుష్టి చెందినచో దేవతలు ఎల్లరూ ఆనందింతురు. ఆయుష్ను వృద్ధిపరచడి ఈ రామాయణ కావ్యమును నిత్యము పఠించిన మానవుడు ఈ లోకమున పుత్ర పౌత్రులతో వర్ధిల్లుటియే కాక మరణించిన పిమ్మట పరలోకమును కూడా పూజ్యుడగును. శ్రీరాముడు పరంధామమునకు చేరిన పిమ్మట రమ్యమైన అయోధ్య నగరము కొన్ని సంవత్సరముల వరకు శూన్యముగా ఉండును. ఋషభుడు అనురాజు దాని పరిపాలన చేపట్టిన పిదప అది మరలా జనులతో కలకలలాడును. శ్రీరామ పట్టాభిషేకానంతర గాథయు సీతాదేవి భూదేవి ఎడ్లో చేరిన అనంతర వృత్తాంతము పటి పటి పఠితలకును శ్రోతలకును ఆయురారోగ్యములను ప్రసాదించెను.
ప్రచేతుని కుమారుడైన valmiki దీన్ని నిర్మించెను. బ్రహ్మయు దీనిని గౌరవించెను. మానవుడు అనుదినము ఇందలి ఒక సర్గను వినుట వలన అతనికి వెయ్యి అశ్వమేధ యాగముల ఫలము, పదివేల వాజపేయ యజ్ఞ ఫలమును ప్రాప్తించును. రామాయణమును వినుట వలన ఈ లోకమున ప్రయాగాది తీర్థములను, గంగాది పవిత్ర నదులను, నైమిషారణ్యాదులను, కురుక్షేత్రము మున్నగు క్షేత్రములను సేవించిన ఫలము లభించును. ఈ లోకమున రామాయణమును వినినవాడు సూర్యగ్రహణం నాడు కురుక్షేత్రమున పుట్టెడు బంగారమును దానము చేసిన వానితో సమానముగా పుణ్యఫలములను పొందును. చక్కని శ్రద్ధాసక్తులతో శ్రీరాముని వృత్తాంతమును వినినవాడు సకల పాపముల నుండి విముక్తుడు అగుటయే కాక కడకు వైకుంఠమును చేరును. ఈ ఆదికావ్యమును పూర్వం valmiki మహర్షి రచించెను. దీన్ని భక్తి శ్రద్ధలతో వినినవాడు సారూప్య మోక్షమును పొందును. ఈ రామాయణ మహిమ వలన భార్యాపుత్రులు సుఖ సంతోషముతో వర్ధిల్లుదురు, సంపదలు వంశము వృద్ధి చెందును. జితేంద్రియులు ఇవి అన్నీయును సత్యములను ఎరింగి ఈ రామాయణ గాథ వినవలెను. సర్వశ్రేష్టమైన ఈ రామాయణము గాయత్రీదేవి యొక్క స్వరూపమే. రామాయణంలోని ఒక శ్లోక పాదమును పఠించినను పుత్రులు లేనివాడు పుత్రవంతుడగును, నిర్ధనుడు ధనవంతుడగును, అతని పాపములన్నీయును నశించును. ఈ రామచరితమును అనన్య భక్తితో ప్రతిదినము పఠించినవాడు విన్నవాడు పాపరహితుడై దీర్ఘాయువు అగును. శ్రేయస్సును కోరుకొనువాడు నిత్యము శ్రీరాముని స్మరించుచు బ్రాహ్మణుల నుండి అనుదినము ఈ రామాయణ గాథను వినుచుండవలెను. శ్రేయస్సును కోరుకొనువాడు నిత్యము శ్రీరాముని స్మరించుచు బ్రాహ్మణుల నుండి అనుదినము ఈ రామాయణ గాథను వినుచుండవలెను. రఘురాముని చరితమును పూర్తిగా పఠించినవాడు అశ్వుని వీడిన పిమ్మట విష్ణులోకమును పొందును, ఇందు సందేహము లేదు. అతడేగాక అతని తండ్రి, తాత, ముత్తాతులను వారి యొక్క తండ్రి తాతులను తప్పక వైకుంఠమునకు చేరుదురు. శ్రీరాముని చరితము ధర్మార్థకామ మోక్షములు అనడి చతుర్విధ పురుషార్థము ఫలములను అనుగ్రహించును. అందువలన ప్రయత్నపూర్వకముగా ఈ గాథను సర్వదా వినుచుండవలెను.
raamayanam నందలి శ్లోకములోని ఒక పాదనమును గాని ఒక పదమును గాని భక్తితో విన్నవాడు పరంధామమునకు చేరును. శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహమునకు పాత్రుడగును. అతి ప్రాచీనమైన ఈ రామాయణ వృత్తాంతమును ప్రగాఢ భక్తితో పఠింపుడు. మీకు సకల శుభములను చేకూరును. మీరు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహమునకు పాత్రులై వర్ధిల్లుదురు. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందరి ఉత్తరకాండమునందు నూట పదకొండవ సర్గము సమాప్తము. ఈ సర్గతో ఉత్తరకాండము సమాప్తము. శ్రీమద్ raamayanam సంపూర్ణము. మంగళం మహత్. సర్వే జనా సుఖినో భవంతు.